హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు 15 అంటేనే చిన్నప్పుడు చాక్లెట్స్ దొరుకుతాయని చెప్పి ఆ రోజు చక్కగా తయారైపోయి వెళ్ళిపోయే వాళ్ళం కదండి. ఇప్పుడు మా ఇంటి ముందే చక్కగా మూగా చెవుడు స్కూల్ ఉంది. అసలు జెండా ఎగిరేయటం అంటే అంత తేలికో అనుకున్నాను. చిన్నప్పటి నుంచి ఈ రోజుకొచ్చి జెండాని ఎలా చేస్తారు, ఎలా దానిని పైకి తీసుకెళ్తారు అన్నది రియల్గా చూసేసరికి ఎంత కష్టమా అనిపించింది. మనకేదో చాలా తేలిక, అబ్బా వెళ్ళిపోతాం, అది జెండా ఎగరేస్తుంటే చాక్లెట్లు తీసేసుకుని వచ్చేస్తాం అనుకున్నాను. కానీ ఇక్కడ చూశానండి, ప్రొద్దుటి నుంచి ఎంత శుభ్రం చేస్తున్నారో. ఒక వర్షం పడుతుంది, తర్వాత ఎండ వస్తుంది. వీళ్ళు చూసారా ఎంత ఓపికగా, నిజంగా దేశభక్తులు అంటే ఇలాగా ఉన్నారా అనిపించింది. వీళ్ళు చూడండి, చక్కగా గ్రౌండ్ అంతా క్లీన్ చేసేసారు. క్లీన్ చేసిన తర్వాత రౌండ్గా చక్కగా ఒక పుల్లతో అంత చక్కగా చేశారు. ఆ తర్వాత బియ్యపు పిండితో అందంగా అలంకరించారు. జై హింద్ జై భారత్ అని ఎంత బాగా రాశారో చూసారా. ఆ తర్వాత వీళ్ళు చూడండి, ఈ జెండాని కట్టడానికి ఎంత చాలా కష్టపడ్డారు. ఇంచుమించు గంటన్నర పైనే వీళ్ళు ఇలా కష్టపడుతున్నారు. నేను ఎప్పుడూ చూడలేదేమో, చాలా ఆశ్చర్యపోయాను. జెండాని ఇద్దరు పట్టుకొని ఎంత కష్టపడి చేస్తున్నారు. అయితే ఇక్కడ పిల్లలందరికీ ఇతను సైగ చేసి, వీళ్ళందరూ మూగా చెవుడు పిల్లలండి, సైగ చేసి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తున్నారండి. అతను ఎంత బాగా చెప్తున్నారో చూసారా. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పే ఇలాంటి ఉపాధ్యాయులు ఉండాలండి ప్రతి చోటను. అయితే చూడండి, ఈ పిల్లలు కూడా ఎంత శ్రద్ధాభక్తులతో దేశభక్తితో ఎంత చక్కగా ఈ జెండా డెకరేషన్ చేస్తున్నారో. పిల్లలు చక్కగా బియ్యపిండి వేసేసారు. తర్వాత జై హింద్ జై భారత్ చక్కగా బియ్యపిండితోనే అంతా చేసినారు. ఇక్కడేమో తర్వాత ఒక బాబు పువ్వులు తీసుకొచ్చాడు. ఆ పువ్వులతో కూడా మొత్తం చక్కగా జై హింద్ జై మహాభారత్ జై భారత్ అని అంత చక్కగా వాటి మీద అంత చక్కగా పూలతో డెకరేషన్ చేస్తున్నారు. అయితే ఈ సార్లండి పాపం పొద్దున్నేమో వర్షం వచ్చేసింది, మళ్ళీ వర్షం ఆగిన తర్వాత మళ్ళీ మొదలెట్టారు. విపరీతమైన ఎండ వచ్చేసింది. వాళ్ళు ఎంత కష్టపడి ఆ జెండాని ఎంత కష్టపడి కడుతున్నారో చూసారా. తర్వాత అది పైకి అంటూ తీసుకెళ్ళిన తర్వాత అది కూడా సరిగ్గా ఉంటుందో ఉండదో అని మళ్ళీ కిందకి తీసుకొచ్చి దాన్ని ఎంత చక్కగా చేశారో. ఎంత కష్టమా అనిపించింది. ఆ జెండాలో పువ్వులేసి అది ఊడకుండా దాన్ని మడిచి మడిచి అంత భద్రంగా కడుతూ దాన్ని అలా పైకి తీసుకెళ్తూ ఎంత బాగా చేస్తున్నారు. నేను జీవితంలో ఫస్ట్ టైం చూశానండి. నాలాగా మీరు కూడా చూసుంటారు. ఉపాధ్యాయులు వీళ్ళందరూ చూసే ఉంటారు. కానీ మాలాంటి వాళ్ళు అంటే స్కూల్లో ఏదో చదువుకొని కాలేజీల్లో చదువుకొని ఇంటికి వచ్చేసి చిన్నప్పుడేమో చాక్లెట్లు దొరుకుతాయని వెళ్ళిపోయి చాక్లెట్ల కోసం వెళ్ళి ఇలా సరదాగా గడిపేసాం. కానీ నేను న్యాచురల్గా చూసి ఆ ఉపాధ్యాయులకి కోటి వందనాలు చెప్పుకుంటున్నానండి. ఎంత కష్టపడ్డారో ఆ జెండాలో పువ్వులేసి దాన్ని పైకి పెట్టడానికి మడిచి మడిచి అంత ఆ ఎండలో చూడండి పాపం ఎంత బాగా చేశారో. నిజమైన దేశభక్తుల్లా కనిపించారండి. అయితే ఇక్కడ స్కూల్ దగ్గర చూడండి, ఒక అతను వస్తున్నారు, పెద్ద అతను, నడవలేక నడవలేక. దేశభక్తి అంటే అతన్ని చూసి నేర్చుకోవాలండి. అంత నడవలేని అతన్ని చక్కగా కుర్చీ వేసి కూర్చోబెట్టి ఆదరాభిమానాలతో అందరూ అతన్ని పలకరిస్తున్నారండి. పిల్లలు చూసారా బెలూన్స్తో ఎంత డెకరేషన్ చేస్తున్నారో, స్కూలు ఎంత బాగుందో చూడండి పిల్లలు. తర్వాత అంతా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత చూసారా పిల్లలు చక్కగా లైన్లో మగపిల్లలు ఆడపిల్లలు వేరే వేరే లైన్స్లో వచ్చి చతురస్రాకారంలో ఎంత చక్కగా నించున్నారో. ఇది మా మేడ మీద నుంచి తీశానండి, అందుకని ఇది చతురస్రాకారం ఇలాగా కనపడుతుంది మీకు. ఇంకా ఎవరో వస్తారేమో, ఎవరో వస్తారేమో పెద్దవాళ్ళు, వాళ్ళ చేత వీళ్ళు జెండా వందనం చేయిస్తారేమో అనుకున్నాను. నిజంగా వీళ్ళకి కోటి వందనాలు చెప్పాలండి, శాల్యూట్ చేయాలి. ఎందుకంటే పిల్లలతో అంటే ఆ బాబు మూగబాబు అయితే అందులో బాగా చదివి అన్నీ అర్థం చేసుకుని చదివి బాగా యాక్టివ్గా ఉన్న పిల్లోడిని ఎంచుకొని ఇలా చేస్తారేమో నాకు అనిపిస్తుంది. ఈ హడావుడి ఇప్పుడు కృష్ణాష్టమి ఇవన్నీ హడావుడి అయిన తర్వాత ఆ స్కూల్కి వెళ్ళి నేను ఇంటర్వ్యూ తీసుకొని మీకు అన్ని విశేషాలతో పెడుతూ ఉంటానండి. ఈ గ్రౌండ్లో ఇలాగ ఏయోటి జరుగుతూనే ఉంటాయి. ఒక్కసారి ఆ మూగ పిల్లలకి, దేవుడిచ్చిన పిల్లలండి, మూగ పిల్లలు మూగ పిల్లలు అంటే నాకు కూడా సిగ్గేస్తుంది. మూగ చెవుడు ఉన్న ఈ పిల్లల్ని అందరూ ఆశీర్వదించండి. మన పిల్లల్ని మనం ఎంత ఎలా ఆశీర్వదిస్తామో అలాగే ఈ పిల్లల్ని కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా వీడియోలు ముందుగా చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు ఈ బాబు చూడండి, జెండా వందనం అయిన తర్వాత చక్కగా అందరూ పాట పాడుతున్నారు. వినండి ఒక్కసారి దేశభక్తి గీతం విందామా మనం? ఎంత చక్కగా ఎంత బాగుందో, ఎంత కన్నులు విందుగా ఆ భారతమాత జెండా ఎంత చక్కగా ఎగురుతుందో చూసారా. ఇదంతా అయిపోయిన తర్వాత మరలా పిల్లలందరూ కలిసి చక్కగా లైన్లో అందరూ వాళ్ళ క్లాస్కి వెళ్ళిపోతున్నారు. ఆ క్లాస్ లోపల ఉపాధ్యాయులు కొద్దిగా అందరికీ సైగులు చేస్తూ ఏదో భాషణ చేశారండి. అది నేను ఇంకా ఇప్పుడు కొత్త కాబట్టి వెళ్ళలేదు. వచ్చే సంవత్సరం తప్పకుండా వెళ్ళి ఆ లోపల ఏం జరుగుతుంది ఏంటి అంతా వీడియో తీసి మీ అందరికీ వచ్చే సంవత్సరం చక్కగా చూపిస్తానండి. ఆ పిల్లల్ని ఆశీర్వదిస్తూ భారతమాత ఆశీర్వచనాలు తీసుకుంటూ మరి ఉంటానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. జై భారత్, జై హింద్, జై భారత్ మాతాకి జై.